Hello everyone, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో ఒక్కసారి విధంగా మైదా పిండితో కాజు బిస్కెట్ని చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట స్వీట్ షాప్లో కొన్నప్పుడు ఎంత క్రిస్పీగా అయితే ఈ కాజు బిస్కెట్స్ ఉంటాయో, ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు చేసినట్లయితే అంతే క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. వీడియోని స్టార్ట్ చేయడానికన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక రెండు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇందులో ఒక చిటికెడంత ఉప్పు, హాఫ్ స్పూన్ వాము, ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ని వేసుకోవాలి. మీరు స్వీట్ కనుక ఎక్కువ తిన్నట్లయితే మూడు స్పూన్ల వరకు షుగర్ని తీసుకున్నట్లయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి ఎక్కువ వాటర్ అయితే అవసరమైతే ఉండదండి. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా మర్దనా చేసుకుంటూ ఇలా మ్యాష్ చేసుకుంటూ ఇలా కలుపుకున్నారంటే మనం చేసే ఈ కాజు బిస్కెట్స్ అనేవి క్రంచీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. కంపల్సరీ ఈ విధంగా మర్దనా చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, నేను ఇక్కడ వాటర్ వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యిని బాగా హీట్ చేసుకొని ఈ పిండిలో అయితే వేసుకున్నాను. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. సో కంపల్సరీ మీరు కూడా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకున్నట్లయితే లోపల క్రంచీగా చాలా బాగా వస్తాయి. మీరు ఆయిల్ కనుక వేసినట్లయితే ఫ్లేవర్లెస్ ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు ఈ పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేదనుకోండి, ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అయిపోయింది కదా. సో ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు పొడి పిండిని తీసుకొని ఫ్లోర్ మీద వేసేసుకొని మనం ముందుగా కలిపేసి పెట్టుకున్న మైదా పిండి ముద్దని పొడిపిండి పైన పెట్టేసి దానిపైన కూడా ఇంకొంచెం మైదా పిండిని స్ప్రెడ్ చేసి చపాతీ కర్రతో ఒకసారి రోల్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలా అని మరీ మరీ ఎక్కువ థిక్గా కాకుండా మీడియంగా ఉండేలాగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మీకు వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మందంగా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ మందంగా ఉన్నా కూడా మన కాజు బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా అయితే రావన్నమాట. సో ఈ విధంగా చపాతీ కర్రతో రోల్ చేసుకున్న తర్వాత వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని ఈ విధంగా అంచులకి పెట్టి ఈ విధంగా చేశారంటే చక్కగా మనకి కాజు బిస్కెట్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ మీరు చూపిస్తున్నాను చూడండి, బిస్కెట్ సైజ్ అనేది ఈ విధంగా ఉండాలి. సో ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మీకు ఒకవేళ వాటర్ బాటిల్ క్యాప్తో కష్టంగా ఉంది అనుకోండి, ఇంట్లో మనకి సిరప్ బాటిల్ ఉంటాయి కదా, సిరప్ బాటిల్ క్యాప్తో బాటిల్ క్యాప్ కన్నా సిరప్ బాటిల్ క్యాప్ ఇంకా షార్ప్గా ఉంటుంది కాబట్టి మనకు ఈజీగా కాజు బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మొత్తాన్ని కూడా బిస్కెట్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మిగిలిపోయిన పిండిని కూడా ఒకసారి ముద్దలాగా చేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా మర్దన చేసుకోవాలండి. అంటే ఒకసారి బాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత పైన పొడి పిండిని చల్లుకొని దీన్ని కూడా చపాతీలాగా చక్కగా మందంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో సిరప్ క్యాప్తో ఈ విధంగా బిస్కెట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాజు బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా ఇందులోకి డ్రాప్ చేసుకోవాలి. బిస్కెట్స్ని వేసుకునేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బిస్కెట్స్ని ఈ విధంగా వేసుకోవాలి. అన్నిటినీ వేసుకున్న తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. అందుకని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ బిస్కెట్స్ అనేవి చాలా క్రిస్పీగా అయితే వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బిస్కెట్స్ని టిష్యూ పేపర్ పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నట్లయితే టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో మిగిలిన బిస్కెట్స్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకవేళ కారం బిస్కెట్లు కావాలనుకోండి, ఒక హాఫ్ స్పూన్ కారాన్ని, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాని వేడిగా ఉన్నప్పుడే ఈ బిస్కెట్లకి పట్టించండి. తర్వాత వీటిని ఎయిట్ కంటైనర్లో ఉంచి స్టోర్ చేసుకున్నారంటే ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా అయితే ఉంటాయన్నమాట. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.